హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicharla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి మూత్రాశయం వాపుకు సంబంధించి ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. ఈ లక్షణాలు అనేవి ప్రతి ఒక్కరికి డిఫరెంట్గా ఉంటాయి. కొంతమంది ఆడవాళ్ళ లక్షణాలు అనేటివి చాలా తీవ్రంగా కనిపిస్తాయి, కానీ కొంతమందిలో అసలు లక్షణాలు కనిపించకుండా ఉంటాయి. కొద్ది రోజుల తర్వాత మాత్రం బయటపడుతూ ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా మెయిన్గా కనిపించే లక్షణం వచ్చేసి యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా అనిపించడం, అదేవిధంగా తరచుగా యూరిన్ పాస్ చేయడం, ఇంకా యూరిన్ని వెంటనే స్టాప్ చేసుకోలేకపోవడం, వెంటనే వాష్రూమ్కి వెళ్ళాలి, యూరిన్ పాస్ చేయాలని ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఇదే మనం కామన్ గా చూసే లక్షణం. నెక్స్ట్ వచ్చేసి పొత్తి కడుపులో మొత్తం మంటగా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ యూరినరీ బ్యాగ్ ఉండడం వల్ల లోపల వాపు వచ్చి ఆ పొత్తి కడుపు రీజన్ మొత్తం బరువుగా ఇంకా మంటగా కూడా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి యూరిన్ అనేది కొంతమందిలో డార్క్ గా కనిపిస్తుంది. ఇంకా కొంతమందిలో ఏమంటుందంటే అల్సర్స్ ఏదైనా ఉన్నట్టయితే అల్సర్స్ వల్ల యూరిన్ మొత్తం రెడ్ గా మారిపోతుంది. దీంతో పాటు యూరిన్ పాస్ చేసినప్పుడు చాలా దుర్వాసనగా ఉంటుంది. దాన్ని మనం స్ట్రాంగ్ స్మెల్లింగ్ యూరిన్ అంటుంటాం. కొంతమందిలో యూరిన్ అనేది నైట్ టైం ఎక్కువగా పాస్ చేస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి స్లీప్ డిస్టర్బెన్స్ జరుగుతుంది. దాంతో పాటు ఇలా యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇంకా నీరసంగా ఇంకా పెయిన్ గా కూడా ఉంటుంది. ఇంకా కొంతమందిలో ఎలా ఉంటుందంటే ఇలా రిపీటెడ్ గా ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల ఇంకా మూత్రాశయం మొత్తం వాచిపోవడం వల్ల వాళ్ళకి సెక్షువల్ ఇంటర్కోర్స్ టైంలో కూడా పెయిన్ఫుల్ గా ఉంటుంది. ఇంకా కొంతమందిలో ఇది ఫిజికల్ లైఫ్ నే కాకుండా ఎమోషనల్ లైఫ్ డిస్టర్బ్ చేస్తుంది. వాళ్ళకి చికాగ్గా అనిపించడం, లేదంటే డిప్రెషన్ కి లోన్ అవ్వడం. ఇంకా కొంతమందిలో వాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోయేలా చేస్తుంది, లేదంటే బయటికి వెళ్ళడానికి ఇబ్బంది పడేలాగా కూడా ఉంటుంది. ఇంకా ఈ బ్లాడర్ పెయిన్ అనేది, అదేవిధంగా యూరిన్ పాస్ చేసిన మంట అనేది ఇంకా పీరియడ్స్ కి ముందు లేదంటే పీరియడ్స్ తర్వాత కూడా సివియర్ గా ఉంటుంది. ఇలాంటి సమయంలో వాళ్ళకి పెయిన్ అనేది వాళ్ళు భరించలేకుండా కూడా ఉంటారు. మీరు కనుక ఈ మూత్రాశయం వాపుతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేసు సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, computers and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైసెస్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ని యూస్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ తీసుకుని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేదైనా రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. వన్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయితే మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working డేస్లో రీచ్ చేయడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ చేయడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ గురించి డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, థర్డ్ వచ్చేసి పర్సనల్ కేర్. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ సంబంధించి లేదంటే ఈ మూత్రాశయ వాపు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంకా ప్రోగ్నోసిస్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్ కిందకి వస్తున్నట్టయితే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.